ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు.
Praise the lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడి మహాకృపను బట్టి ఈ ఉదయకాలమే దేవుడి ముందు మొరపెట్టి ప్రార్థన చేసి దేవుడిచ్చిన వాగ్దానం చేతపట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఈ సమయం అందు చిన్న ప్రార్థన చేసుకొని దేవుడిచ్చిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు. మీ ముందు మొరపెట్టి ఉండగా మీరిచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం కీర్తనా గ్రంథం 40వ అధ్యాయము మొదటి రెండు వచనాలు గమనిస్తే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తి నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. దేవుడి స్తోత్రం. చూడండి, దేవుడి వాక్యాన్ని మనం బాగా పరిశీలిస్తూ ఉంటే అనేకమైన జీవితాలు నేటి దినాల్లో జారిపోతూ ఉన్నాయి. ప్రతి మనిషి కూడా స్థిరమైన ఒక ఏర్పాటు కోరుకుంటూ ఉన్నారు. నా కుటుంబ స్థిరముగా ఉండాలి, ఆశీర్వాదంలో కానీ దీవుల్లో కానీ ప్రతి కార్యక్రమంలో కూడా జయం కలిగింది ఒకటిగా ఒక స్థిరమైన జీవితం నేను కలిగి ఉండాలని మరి అనేకులు కోరుకుంటూ ఉంటారు. అయితే దేవుడు వాక్యం అంటుంది, నాశనకరమైన గుంటలో నుంచి, జిగటగల ఊబిలో నుంచి నా అడుగులు ఆయన లేవనెత్తి బండ మీద నిలుపుతున్నాడు. స్థిరమైన జీవితాన్ని దేవుడు నాకు ఇస్తున్నాడు అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకప్పుడు దావీదు జీవితం కష్టాల వంటి పరిస్థితుల్లో, బాధల వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడి యొక్క సహాయము కొరకు, దేవుడి యొక్క కార్యము కొరకు ఆయన కనిపెట్టాడంట. అలా కనిపెడుతూ ఉన్నప్పుడు దేవుడు మహాకృపను బట్టి ఆయన పలుకుతున్న మాట, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల ఊబిలో నుండి నన్ను పైకి లేవనెత్తాడు. దేవుడి స్తోత్రం. ఈరోజు నీ జీవితం కూడా నాశనకరమైన పరిస్థితుల్లో గుండా వెళ్ళిపోతుందేమో, జిగటగల ఊబిలో నీ జీవితం ఇరుక్కుపోయి ఉందేమో, నీవు కూడా నన్ను పైకి లేవనెత్తేవారు ఎవరైనా ఉన్నారు ఎదురు చూస్తున్నావేమో. అయితే దేవుడిస్తున్న వాగ్దానం, నాశనకరమైన గుంట వంటి పరిస్థితి నుంచి, జిగటగల ఊబి వంటి పరిస్థితి నుంచి నిన్ను కూడా దేవుడు లేవనెత్తబోతున్నారు. తన మహాకృప చేత ఆయన వాక్యం గమనిస్తే నా పాదములు బండ మీద నిలిపి అడుగులు స్థిరపరచెను. స్థిరమైన ఏర్పాటు. ప్రతి మనిషి కూడా ఒక స్థిరమైన జీవితాన్ని, స్థిరమైన కుటుంబాన్ని, స్థిరమైన బ్రతుకుని మనిషి కోరుకుంటూ ఉంటాడు. అయితే చాలామంది జీవితాల్లో స్థిరమైన ఏర్పాటు కలగక బాధపడుతూ ఉంటారు. ఎవరు స్థిరమైన జీవితం మనకి ఇవ్వాలి? దేవుడే స్థిరమైన జీవితం మనకి ఇవ్వగలడు. చూడండి, ఇక్కడ దావీదు జీవితం కూడా ఒక నాశనకరమైన పరిస్థితుల్లో నుంచి, ఒక కష్టతరమైన జిగటగల దొంగ ఊబి వంటి పరిస్థితుల్లో నుంచి ఆయన లేవనెత్తాడు పైకి. దేవుడు స్తోత్రం. ఈరోజు నీ కష్టాల్లోంచి, నీ బాధల్లోంచి, నీ కన్నీరులోంచి, నీ విచారం వంటి జీవితంలోంచి కూడా దేవుని లేవనెత్తేవాడుగా మారబోతున్నాడు. నీ జీవితాన్ని స్థిరపరిచేవాడుగా మారబోతున్నాడు. నా ప్రియమైన దైవ శర్మ, ఈరోజు దేవుడు ఇచ్చిన వాగ్దానం బట్టి నీవు కూడా సహనముతో దేవుడు చేసే కార్యము కొరకు కనిపెట్టే వ్యక్తిగా ఉండగలిగితే ఆయన నీ ప్రార్థన ఆలకించేవాడిగా మారుతాడు. ఆయన్ని ప్రార్థన ఆలకించేవాడిగా మారితే దైవజనమా, నీ జీవితంలో కూడా నాశనకరమైన పరిస్థితుల్లో నుంచి, జిగటగల ఊబిలో నుంచి నిన్ను లేవనెత్తి నిన్ను కూడా స్థిరమైన వ్యక్తిగా, స్థిరమైన కుటుంబంగా ఆయన మార్చగలడు అనే విషయాన్ని మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఈ ఉదయం సమయమందు దేవుడిచ్చిన వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకో. నిజమే, నా జీవితాన్ని కూడా కష్టాల్లోంచి, బాధల్లోంచి, నాశనకరమైన పరిస్థితుల్లో నుంచి, జిగటగల ఊబిలోంచి నా తండ్రి నన్ను లేవనెత్తుతాడు. నా కుటుంబాన్ని, నన్ను కూడా క్రీస్తునే బండ మీద స్థిరపరిచి మరలా నా జీవితం లోకంలో జారిపోకుండా, పాపంలో జారిపోకుండా ఆయనే స్థిరపరిచి ఆస్వాదించే దేవుడిగా ఉన్నాడు. నమ్మి నాతో పాటు మోకరించి ప్రార్థించే. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మీరు కొందరు ఎంతమంది వాక్యం వింటున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి బాబు. నీకు స్తోత్రాలు. స్థిరమైన ఒక ఏర్పాటు నువ్వు తప్ప ఎవరు చేయలేరు తండ్రి. ఎంతోమంది నాశనకరమైన పరిస్థితులు, మరి జిగటమటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. నువ్వు వాగ్దానం చేస్తున్నావు తండ్రి, నేను అందరినీ కూడా పైకి లేవనెత్తుతాను అంటున్నావు ప్రభు. ఎందుకంటే దావీదు నా కొరకు సహనంతో కనిపెట్టినాడు కనుక నేను అతను లేవనెత్తుని చెప్తున్నాను. మేము కూడా నాయనా సహనంతో కనిపెడుతుండగా ప్రభు నాయన, వారు కలిగి ఉన్న నాశనకరమైన పరిస్థితుల నుంచి విడిపించండి, తెగుల నుంచి విడిపించండి, జబ్బుల నుంచి విడిపించండి, అలాగే బిడ్డలు లేని పరిస్థితుల నుంచి విడిపించి లేవనెత్తండి. వివాహం కాని పరిస్థితుల నుంచి వారు లేవనెత్తి వివాహం చేయండి. అప్పులు ఉంటే పరిస్థితుల నుంచి లేవనెత్తి వారికి సహాయం దయచేయండి. అనేకమైన సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. అలాగే నాయన రకరకాల కార్యక్రమాలు కోరుకుంటున్న సహాయం అందించండి తండ్రి. నాయన మరి మోటార్ ఫీల్డ్లో, వ్యవసాయ ఫీల్డ్లో మరి చేస్తున్న వారికి మీరు లేవనెత్తి ఆశీర్వదించండి తండ్రి. ఉద్యోగం లేని వారికి లేవనెత్తి ఉద్యోగం దయచేసి ఆశీర్వదించండి. ఈ రకంగా ప్రతి ఒక్కరికి మేలు దయచేయమని మా రక్షకుడు మీ కుమారుడైన యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.